ఓం నమో నారాయణాయ. హరిహర బ్రహ్మాదులకు అత్యంత ప్రీతికరమైన కార్తీక మాసం పారాయణంలో ఈరోజు ఇరవై ఆరవ రోజు కథ గురించి తెలుసుకుందాం. ఈరోజు కథ దుర్వాసుడు శ్రీహరిని శరణు వేడుట, శ్రీహరి హితబోధ. గత అధ్యాయంలో కోపిష్టి అయిన దుర్వాస మహాముని మహావిష్ణువుకు ప్రియభక్తుడైన అంబరీష మహారాజును శపించడానికి ప్రయత్నించాడు. కానీ భక్తుడిని రక్షించే విష్ణు చక్రం దుర్వాసుడిని తరుముతూ వచ్చింది. సుదర్శన చక్రం నుండి తప్పించుకోవడానికి దుర్వాసుడు అన్ని లోకాలు తిరిగాడు. దుర్వాసుడు భూలోకం, భువర్లోకం, పాతాళలోకం, సత్యలోకం ఇలా అన్ని లోకాలు తిరిగాడు. ఎక్కడా కూడా తనకు రక్షణ లభించలేదు. చివరికి తనను రక్షించే శక్తి శ్రీ మహావిష్ణువుకు మాత్రమే ఉందని గ్రహించి వైకుంఠానికి చేరుకున్నాడు. అక్కడ శ్రీ మహావిష్ణువును దర్శించుకొని దుర్వాసుడు తనను రక్షించమని వేడుకుంటాడు. అంబరీషునికి కీడు తలపెట్టి తాను పెద్ద పాపం చేశానని సుదర్శన చక్రం నుండి రక్షించమని ప్రార్థించాడు. దుర్వాసుడి మాటలు విన్న శ్రీ మహావిష్ణువు దుర్వాసుడి తపస్సు గొప్పదైనప్పటికీ అంబరీషుడిని అన్యాయంగా శపించడం తప్పు అని చెప్తాడు. తన భక్తులను అవమానించడం అంటే తనను అవమానించినట్లేనని, భక్తులు తమ హృదయంలో ఉంటారని వివరించాడు. అందువల్ల తన భక్తుడిని బాధపెట్టిన దుర్వాసుడు అంబరీషుడిని శరణు వేడుకోవాలని, అతను క్షమిస్తేనే సుదర్శన చక్రం శాంతిస్తుందని హితబోధ చేశాడు. శ్రీహరి బోధతో దుర్వాసుడు తన తప్పు తెలుసుకొని అంబరీషుని వద్దకు వెళ్ళి శరణు వేడాడు. అంబరీషుడు దయతో దుర్వాసుడిని క్షమించి సుదర్శన చక్రాన్ని శాంతించమని ప్రార్థించాడు. చక్రం శాంతించింది. ఈ సంఘటనల ద్వారా భగవంతునికి తన భక్తులంటే ఎంత ప్రేమ ఉంటుందో, భక్తులను హింసించడం భగవంతుడినే హింసించడం అవుతుందని తెలుస్తుంది. ఇది ఇరవై ఆరో రోజు కార్తీక పురాణం కథ. సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.